చూడండి ఫ్రెండ్స్, ఈ గుంటలో నీళ్ళన్నీ చల్లుతున్నారు అనమాట చేపలకి. చూడండి, చూడండి, గుంటలో నీళ్ళన్నీ చల్లాలంట. ఈ గుంటలో నీళ్ళన్నీ చల్లి చేపలు పట్టాలంట వీళ్ళందరూ. చూడండి, గుంట చుట్టూరు అయితే చల్లుతా ఉండరు. పోయాలా బిన్న ఫాస్ట్గా పోయాలా, నీళ్ళు అయిపోవాలంటే ఫాస్ట్గా పోయాలా. ఇంకా ఫాస్ట్గా పోస్తే నాకు చూడాలా పిల్లలు చల్లుతుందా. నువ్వు కూడా ఫాస్ట్గా చల్లాలంట. ఈ నీళ్ళు ఇంకా తగ్గలేడా. ఈ నీళ్ళన్నీ చల్లితే దీంట్లో చేపలు పట్టాలంట. చూడండి, చేపల కోసం అయితే పెద్ద గుంట మోస్తున్నారు. చూడండి, నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూడండి. మొత్తం చుట్టూ అయితే చల్లుతున్నారు అనమాట. చల్లు ఇంకా చల్లు, చల్లాలి నువ్వు. కానీ దీంట్లో కొరమేండ్లు ఉన్నాయి. ఈ గుంటలో నీళ్ళన్నీ చల్లాలా, కొరమేండ్లు పట్టాలా. నీళ్ళైతే తగ్గిపోయినాయి చూడండి, చల్లేసారనమాట. ఇదంతా నిండా ఉన్నాయి నీళ్ళు, చూశారు కదా. చూడండి, ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఈ ఒక్కరో నీళ్ళు చల్లేస్తే చేపలు అయితే బయటపడిపోతాయి. చూడండి, చేపలు కదులుతూ ఉన్నాయి చూడండి. చూశారు కదా, ఇవన్నీ చేపలు అన్నమాట. ఈ ఒక్కరో నీళ్ళే ఉన్నాయి ఇంకా. ఈ ఒక్కరో నీళ్ళు చల్లేస్తే చేపలు పట్టేస్తారు. ఇంకా ఒక మనిషి అంటే పోయి కొట్టండి అని. చూడండి చేప చూడండి, చూసారా? ఏయ్ వచ్చేసింది వచ్చేసింది, ఆ పక్క వచ్చేసింది. అది ఎవరు బకెట్లోకి ఎత్తేసిండు ఆ చేపను. వెళ్ళింది అది, అదిగో కనపడుతుంది చూడండి. అంతా ఈ గుంటలోకి వచ్చేసినాయి చేపలన్నీ. ఈ ఒక్కరో నీళ్ళు చల్లేస్తే బయట పడిపోతాయి.
కొరమైన ఉండలేరబ్బా.
నా ప్యాంట్లో రెడ్ ఉంది.
చూడండి,
తొక్కబాకండి తొక్కబాకండి.
చిన్నదనమాట, నాకు పట్టిన చేప అనమాట అది.
నువ్వెందుకు దిగిందా?
శుద్ధంగా చూసుకుంటారండి.
బురదలో పైకి ఎక్కు, పైకి ఎక్కు.
ఇక్కడ ఒక చేపను చూడండి, తేలి చేప అనమాట ఇది.
బకెట్ అంటే పట్టండి.
పెట్టు అనిత, బకెట్ పెట్టు.
పెద్ద కూర మనం పట్టేసిరా.
అది తీసుకోండి, డబ్బా తీసుకోండి, డబ్బా తీసుకోండి, బకెట్ తీసుకో.
బకెట్ బకెట్ ఒకటి తీసుకుని చిన్న బకెట్.
ఇటు ఇటు ఆ ప్లేట్.
నిన్ను కొట్టాలి కదా మేము ముందు.
ఏ
ఏంది తేలి చేప?
ఉండే
చాలా నువ్వు చూసినట్టు నేను చూపించాను చూడు. అదే దిగమే నిన్నే.
నీకోసం
నీళ్ళకి వచ్చినట్టు ఇంక చిక్కతయా?
మొత్తం బుడత కొట్టేస్తా,
చంపేసేదారు
పొడవాలి కానీ. చూడండి జాగ్రత్త, తేలి చేపలు ఉన్నాయి.
గొరకలే ఏడాడు తొక్కేస్తాడా చూడు ఎట్టుందో. ఏ అంటున్నావు తేలి చేపలు ఉంటే.
గిడ్లోనే గిడ్లోనే వెళ్తుంది.
ఇసుక బాకుండా మట్టి
పోండి గబాని ఏదైనా కలుపు ఇదే పోండి గబాని అంటుండ్రా చూడా, ఎంత కష్టపడి వంగుంటారో జనాలు, పట్టుకుంటా పోతా ఉంటారు పక్క నుంచి ఆ పక్క. అగో వెళ్తా ఉంది, మీరు పోతా ఉంటే ఆ చేప అట్ట వెళ్తా ఉంది అది. మీరు ఎటు వస్తా ఉన్నారో అదేమో పైకి వెళ్ళిపోతా ఉంది. తేలి చేపలు జాగ్రత్తగా చూసుకుంటారండి.
సాంబార్ ఫిష్ అదిగో దాంట్లో గిన్నెలో ఉంది చూడు, గిన్నెలో గిన్నెలో. అన్నం అన్నం
కింద కింద బురదలోకి వెళ్ళింది చూడు, మాదే బురదలోకి వెళ్ళింది చూడు, అక్కడక్కడే పైకి పైన చూడు మ్యా, ఇంకొంచెం పైకి పైకి పెట్టి చెయ్య. ఎక్కడ మ్యా నువ్వు చేయి పెట్టిన కాడ, ఇటు ఇంకొంచెం ఇటు పైకి ముందుకి.
ఇటు
ఓరే ఆ పిల్లకి ఆ పిల్లక అర్థం కావట్లా, అక్కడే
నీకు అర్థం కావట్లేదు అనుకుంటా.
ఆ పిల్లకి అర్థం కావట్లా అక్కడ. అదిగో చూడ, ఇప్పుడు బయటకు వచ్చింది.
అదిగో
నాకు నుంచి దేవతా ఉండు ఆడ.
ముళ్ళులు ఉన్నాయి, జాగ్రత్త జాగ్రత్త.
అట్ట ముందుకు రండి, ఆడ ఒక చేప ఉంది చూడండి.
చూడండి చేపలన్నీ అయితే పట్టేశారనమాట.
అది తెలుసు అప్పినట్టుగా ఇది కూడా
చూసారు కదా. ఆహా, మట్ట కూడా అది కూడా పైకి వచ్చేసింది నాకు మాలటంగేసి.
మాకు.
ఇదిగో అనిత, ఇదిగాడ మాలటంగేసి, అదిగో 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 తెలత
ఇదిగో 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 పెట్టు. కొరమైన పిల్లగానేది
అదే
పెట్టేసి గట్టిగా.
చూడండి. సరే మళ్ళీ కింద పడేసావు.
బకెట్ కావాలా?
వేసుకో, బకెట్లు వేసుకో. పట్టేశారన్నీ పట్టయితే బిన్న.
అదుగుమే అదుగుమే తెచ్చింది తెచ్చుకుంది.
పారట
లేవులే, పైన పైన చూసుకురావాలి ఇంకా మీరు.
పైన దేవాల పిల్ల అనిత.
పైన ఇగో ఈ సైడ్లు తేవాలి,
ఈ ఒక్కరంతా ఉండేది, ఈ ఒక్కరంతే ఉండే ఉంటే ఏదన్నా ఉంటే ఒకటో రెండు ఉంటాయి, ఇంకేం లేవు.
సైడ్లు కూడా ఎక్కేస్తాయి.
నీళ్ళు జల్లేసుకుంటే కదా.
కిందకి వెళ్ళి ఉంటుంది చూడు బురదలోకి
దండు పో ఏదో ఇంకా బకెట్లన్నీ మీ కాడే ఉండేది. అప్పటికి దిగేసింది పదే ఇంక పట్టుకోండి మీరు.
దొరుకుల్లా. అటే అటు వేసుకో.
అటంటే చూపి.
కొరమేనదే మట్ట గుడిసే కొరమేనది.
పట్టుకో, పట్టుకో.
అది కాదు కాదు, బకెట్లో చిన్న బకెట్లు వేసుకో, చిన్న బకెట్లు వేసుకో.
బకెట్లు వేసాడు.
జారిపోతుంది అది. అదిగో ఇంకొక చిన్నది కూడా ఉన్నట్టుంది.
మళ్ళీ
అవి చూసేవాళ్ళు పెద్దదే.
ఏందో తినేసింది అప్పట్లో
అయ్యి మా పిల్ల మీద పోతావా?
జమ్ముకుడు.
జమ్ము కూడు కాదు, జమ్ము కూడు అది.
అదే జమ్ముకుడువే.
జమ్ము కూడు అంటాం.
ఆ పిల్లకి ఇట్టేందని చిన్న మేస్తున్నా. అది వేసుకో, అది వేసుకో. తోడండి గబగబన. ఇంకా
గబగబా పెట్టిండి, ఇంకా అయిపోవాలా.
ఎడబడినాడు మీడా?
రెండు నీళ్ళు, కొన్ని నీళ్ళు తోడేసి. ఒరేయ్
ఇది వచ్చి ఏరో గుంట అనమాట. ఆ గుంటలో చేపలన్నీ పట్టేశారు.
మళ్ళీ ఆ పిల్ల మీద వస్తావు.
ఇది వచ్చి ఇంకో చిన్న గుంట ఉంటే రెండో గుంటను కూడా జల్లారనమాట. చూస్తున్నారు కదా, చూడండి చిన్న గుంట అయినా చేపలు చూడండి ఎలా ఉన్నాయి.
ఇవి ఉన్నాయన్నమాట. ఈ గుంటలో కొన్ని చేపలే ఉన్నాయి. గుంటలో చేపలు అయితే పట్టేశారనమాట. ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నారు. చూడండి, చూసారు కదా, ఇంటికైతే బయలుదేరుతున్నారు అనమాట అందరూ. ఇక్కడ నీళ్ళు లేవు. నీళ్ళుంటే చేపలు కాడ కడిగి చూపించుండేవాళ్ళు. బురద బురదగా ఉన్నాయన్నమాట చేపలు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత కడిగి నీళ్ళతో కడిగి ఎన్ని చేపలు పడ్డాయి అనేది చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
ఇక్కడ ఎంత ఎత్తుందో చూడండి గడ్డి. గడ్డిలోనే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ముందుకెళ్తే కట్ట వస్తుంది. ఆ కట్ట దాకైతే నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ గడ్డిలోనే వెళ్ళాలన్నమాట. దారి అనేది లేదు ఇక్కడ. మొత్తం చూడు ఎంత ఉందో గడ్డి, చూస్తున్నారు కదా. ఇది వచ్చి తొంగ అనమాట. అక్కడ దాకా అయితే ఉన్నారు చూడండి పిల్లకాయలు.
చూడండి, ఈ చేపలు అనమాట పట్టింది.
వాళ్ళిద్దరికి ఒక దాంట్లో వేసేయి, రెండు వాళ్ళకి రాధాకి
ఏదో భక్తి
చూసారు కదా,
మీకు ఇద్దరికి ఒక దాంట్లో వేస్తా అంతే కదా.
ఇవన్నీ పట్టిన చేపలు అనమాట.
ఎట్ట మీరిద్దరు ఎడంగా వేసింది, ఎడంగా ఎడంగా అంత వేసి ఆ బకెట్లో వేసేయండి నాకు.
బురద అయితే మొత్తం కింద పోసి బురద అయితే శుద్ధంగా కడిగాము. చూడండి, చూసారు కదా.
దీంట్లో వేయండి వాళ్ళకి. మే బకెట్ కడుకొచ్చుకు పడిపోయి దీంట్లో వేస్తుంది మీ అమ్మకి.
ఇంకైతే చేపలు అయితే పనిచేస్తారనమాట. పంచుకొని అయితే ఇంటికైతే తీసుకెళ్తాము.
మాకు ఒక దాంట్లో వేసేయండి, వేసుకుంటాం.
చూసారు కదా,
ఎట్ట ఏం వేసేది, అన్ని పెద్దవి ఉన్నాయి వేస్తుంది ఒక దాంట్లోకి, తర్వాత చిన్ని వేస్తుంది.
చూడండి మొత్తం పట్టిన చేపలు ఇవి అన్నమాట.
ఇదిగో పెద్దదే, దాన్ని ఎత్తేసి దానిలో.
చూసారు కదా,
ఇదిగో ఇదిగో ఇదిగో.
అంతే అన్నమాట. ఇవన్నీ పనిచేస్తారు ఇంకా. చూడండి, అన్నీ బుట్టకేస్తున్నారు ప్రస్తుతానికి. చూసారు కదా ఫ్రెండ్స్, మామూలుగా అయితే నేనైతే కనపడను అనమాట. మొత్తం వీళ్ళదే ఈ వీడియో.
ఇదిగో ఈ బట్ట,
నేను కెమెరామ్యాన్ కదా, అందుకని వీళ్ళని చూపిస్తాను అనమాట.
కర్రపుల్ల తీసుకునే సాదిగాడ.
ఇదిగో మట్ట కుర్చీ.
జాగ్రత్తగా ఏమో నువ్వా. చూడండి,
ఓ ఈ అంటే మట్ట కుర్చీలు అన్నీ ఒక దాంట్లో ఉంటాయి.
ఇవన్నీ అయితే బయటికి వేస్తున్నారు.
కొరువు.
అవి అయిపోక అవి అంటే ఎడై
మొత్తం పంచుకొని అయితే ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతాం అక్కడి నుంచి. చూసారు కదా, అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.
సినిమా ఎట్ట చేసుకుని.